మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారాపల్లి కొరముల వాజ్పేయి చౌరస్తాలో చలివేంద్రాన్ని పోలగోని జగదీష్ గౌడ్ పీజే టీమ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ కంటెస్టర్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ ఇంత చిన్న వయసులో జగదీష్ గౌడ్ కి యువతలో ఉన్న ఫాలోయింగ్ మరియు ప్రజల కోసం చేస్తున్న సేవలు హర్షణీయమని తెలియజేయడం జరిగింది. ఇక ముందు ఇలాంటి కార్యక్రమాలు వారెన్నో చేయాలని వారు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువతలు మరియు బీజేపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తీసుకోరు వాటర్ తీసుకో. కొంచెం అటు పెట్టారా మనోజ్, కొంచెం అటు పెట్టరా మీద పడితే.
ఈరోజు మనం మేడ్చల్ నియోజకవర్గం పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాజ్పేయి చౌరస్తా, నారపల్లి దగ్గర వాజ్పేయి చౌరస్తాలో ఈరోజు చలివేంద్రం ఏర్పాటు చేసుకో చేసుకున్నాం. దీనికి నాతో పాటు కొరంలో పెద్దలందరూ, ముఖ్యంగా గ్రామశాఖ అధ్యక్షుడైనటువంటి జగదీష్ గారు జగదీష్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేసుకున్నాం. ఏదేమైనా కూడా అంటే వేసవి కాలంలో ప్రజలకు తమ వంతు సాయం చేయాలని చెప్పి ముందుకు వచ్చిన జగదీష్ గౌడ్ వాళ్ళ కుటుంబానికి ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. మీ ఈరోజు నిజంగా కూడా ప్రజలు చాలామంది, కొంతమంది పైసలున్నా కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. సమాజం మనకేం చేసిందనే ఆలోచనతో ఉంటారు. కానీ సమాజం మనం ఏం రిటర్న్ గిఫ్ట్ ఇద్దామన్న ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. దాంట్లో ఈరోజు సమాజం కోసం తన వంతు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు ముందుకు వస్తున్న జగదీష్ గౌడ్కు మరియు మా పెద్దలందరూ కూడా, మన్యమన్న, సత్యమన్న, గ్రామ పెద్దలందరూ కూడా అతని పూర్తి సహకారంతో ఈరోజు అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ఏదేమైనా కూడా వచ్చే అంటే ఈ ఈ ఈ వచ్చే ఎన్నికలలో బీజేపీ పార్టీకి పూర్తిగా మద్దతు తెలుపుతూ ఇక్కడున్న పరిసర ప్రాంత యువత అంతా కూడా మాకు సపోర్ట్గా నిలుస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా ఈ చలివేంద్రాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మా ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ నా పోచారం మున్సిపాలిటీలోని నారపల్లి వాజ్పేయి చౌరస్తా అనేది దాదాపు పది గ్రామాలకు ఇది అనుకూలంగా ఉంటుంది. దాదాపు పది గ్రామాల వారు ఇక్కడి నుంచే వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎండ తీవ్రత చాలాగా ఉంది. ఎందుకంటే చాలామంది వడదెబ్బకు చనిపోవడం అనేది మనం చూస్తున్నాం. అలాంటి వారికి దాహం తీర్చాలనే ఆలోచనే ఈ చలివేంద్రం.
ఈ నేను ఈ చిన్నతనంలోనే ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్యంగా నాకు అన్నగారి ఇన్స్పిరేషన్ ఏను సుదర్శన్ రెడ్డి గారు. ఆయన చేసిన కార్యక్రమాల్లో కొంత భాగం మనం కూడా చేయాలన్న ఆలోచనతోనే ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు నాకు మా కుటుంబ సభ్యులైన మా అమ్మ నాన్న కానీ అందరూ, మా బీజేపీ కార్యకర్తలు, నా సహోదరులు అందరూ దీనికి సహకరిస్తున్నారు. ఇది ఇప్పుడే కాదు, మేము ఫ్యూచర్లో కూడా ప్రజాసేవకు ఎప్పుడు ముందుంటాం. మేము మా సిద్ధాంతం ఏదే అయినప్పటికీ ప్రజాసేవలో మాత్రం మాకు అందరూ ఒకటే. జై శ్రీరామ్.
పోలోని కుటుంబ సభ్యులు వాజ్పేయి చౌరస్తాలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా బీజేపీ తరపు నుంచి మేమందరం పోలగోని కుటుంబ సభ్యులను మేము అభినందిస్తున్నాము. ఎందుకంటే వాస్తవంగా నీళ్లు కొనుక్కొని తాగాలంటేనే ఇబ్బందికరమైనటువంటి ఈ రోజుల్లో ఫ్రీగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వచ్చిపోయే వాళ్లకు చల్లటి నీళ్ళు తాపాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క చలివేంద్రం గొప్ప విశేషము. అందులో ముఖ్యంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అదేవిధంగా జస్ట్ ఇక్కడ ఇందాక తమ్ముడు అన్నట్టుగా పది గ్రామస్తులకు ప్రధానమైనటువంటి రహదారి, ఈ రహదారిలో ఈ చలివేంద్రం అనేటువంటిది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నది నా ఉద్దేశం. మరి ఈ అవకాశం ఇచ్చిన డి నైన్ సిబ్బందికి మరియు బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు.